Hi, hello, welcome to my channel. So welcome back to another vlog. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా, Saturday busy బిజీగా గడిచిందనమాట మాకైతే. అసలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు ఒకే పనులు. మామూలుగా ఏంటంటే మనం వీక్ డేస్లో అంతా ఇంకా ఆఫీసులకి లంచ్ బాక్సులు అట్లే అయిపోతూ ఉంటుంది కదా. మాకు ఏ పనులున్నా కూడా మేము ఏంటంటే ఇంకా వీకెండ్సే చేసుకోవాలన్నమాట, Saturday Sunday అట్లాగా. సో ఆ రోజు Saturday vlog అసలు ఎట్లంటే బిజీ బిజీగా ఉండింది. అసలు నాకు ఏందబ్బా మనం ఎంత పని చేస్తున్నాం ఈరోజు మార్నింగ్ నుంచి అన్నట్టు అనిపించేసింది అనమాట. సో మార్నింగ్ ఏంటంటే ఇంకా ఆబ్వియస్లీ మనం ఎట్టో వీకెండ్స్ అయితే లేటుగా లేస్తాం కదా, మార్నింగ్ లేటుగా లేచి టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నుంచి స్టార్ట్ చేశాను ఈ వ్లాగ్. సో అక్కడ ఏం చేస్తున్నానంటే లేచి ఇంకా పిండికి ఇడ్లీ దోశ పిండికి అవి చేసుకుంటాం కదా, సో అవి అయిపోయి ఉంటే వీక్లీ వన్స్ అట్లా వేస్తానమాట. సో అట్లా అవి కడిగి పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా రైస్ లంచ్ టైం కూడా అయిపోయిందనమాట, అందుకని లంచ్కి కూడా ప్రిపరేషన్స్ చూడండి. ఇవి కడిగి పెట్టాను కదా ఇడ్లీ దోశకి, అవి ఇంతకుముందు చూపించాను కదా రైస్ కుక్కర్లో రైస్ కూడా కడిగి పెట్టేశాను. అక్కడ కుక్కర్లో పెట్టినాను కదా అవి. ఆ రోజు ఏంటంటే చాంగడ్డ పులుసు చేద్దామని అవి పెట్టేశాను అనమాట. ఈ లోపల ఏంటంటే అవి ఎట్లా అయ్యే లోపల ఖాళీయే కదా, వాషింగ్ మిషన్ వేద్దాము అని చెప్పి సో వాషింగ్ మిషన్ రూమ్కి వచ్చేసామన్నమాట, వాషింగ్ మిషన్ బట్టలు వేయడానికి.
ఎండ కోసం నమ్ముకొని ఈసారి చాలా బట్టలు అయిపోయాయి. ఎండ వస్తుంది ఎండ వస్తుంది అనుకున్నాను. ఈ వీక్ అంతా చూసి ఎండ వస్తే బయట వేద్దాము అని, ఆడ చూస్తే వర్షమే వర్షం. ఇంకెందుకులే అని చెప్పి ఈరోజైనా వేసేద్దాం ఫిక్స్ అయ్యి.
సో అంతే, ఇంకా ఆడ వాషింగ్ మిషన్ వేసి వచ్చేసాను అనమాట. వేసేసి వచ్చేసి ఇంకా కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చామగడ్డ పులుసు ఆల్రెడీ చెప్పున్నాను కదా నేను. ఇక్కడ ఏంటంటే రైస్ కూడా ఆన్ చేసేసాను అనమాట ప్యారలల్గానే. సో ఒక పక్క రైస్ ఒక పక్క కర్రీ అయిపోతే ఇంకా లంచ్ టైం అయిందని కూడా చెప్పాను కదా, తినేయచ్చు అని చెప్పి. సో అది ఇప్పుడు ఏంటంటే ఇంకా మంచింగ్ అనమాట, ఆమ్లెట్ వేస్తున్నాను. ఇక్కడ ఏదైనా కూడా ఏ కర్రీలోకైనా కూడా కొంచెం ఆమ్లెట్ ఉంటే ఏదైనా తినేయచ్చు అనమాట ఈజీగా. అంటే ఎక్కన కర్రీ ఉన్నా కూడా మనం ఆమ్లెట్లు కానీ ఉనిందంటే అది ఎట్లయినా మనకు తినాలా అన్నట్టు అనిపించేస్తుంది. నాకైతే నాకైతే ఏ కర్రీలోకైనా ఆమ్లెట్ అంటే భలే ఇష్టం అనమాట. అంటే నాకు నచ్చని కర్రీలో అయినా కూడా నాకు ఆమ్లెట్ ఉంటే నేను తినేస్తాను. సో అంత రిలేషన్ అనమాట నాకు ఆమ్లెట్కి. సో అది నాకు కొంచెం చిన్నప్పటి నుంచి కూడా అట్టే ఆమ్లెట్ అంటేనే ఇష్టం. నాకు ఒకవేళ ఏం కర్రీ లేకపోయినా కూడా రసం ఆమ్లెట్ ఉన్నా కూడా చాలు, నేను తినేసేదాన్ని అనమాట. సో అందుకని చెప్పి ఆమ్లెట్ వేసుకుంటున్నాం.
మా హస్బెండ్కి చాంగడ్డ ఈరోజు మా చాంగడ్డ పులుసు అనమాట కర్రీ. సో చాంగడ్డ పులుసు అంటే ఇష్టం ఉండదు, అందుకని ఆమ్లెట్ కావాలంట. సో చూడండి, నాకు ఆమ్లెట్ కావాలి, నేను చాంగడ్డ పులుసు తిన్ను, చాంగడ్డ పులుసు చేస్తే నువ్వే తిను అంటున్నాడు. అందుకని మళ్ళీ ఇప్పుడు తినే టైంకి హడావిడిగా ఆమ్లెట్ పోయాల్సి వస్తుంది. సో తినేటప్పుడు అడగతాను రివ్యూ ఎట్లుందని చెప్తాడు, చూద్దాం, అది కూడా చూపిస్తాను మీకు. గైస్ ఇప్పుడు అన్నం అంతా పెట్టించేసాను అనమాట, ఆమ్లెట్ వేసేసి. అడగదాం ఇప్పుడు ఎలా ఉందో, తింటున్నాడు. అంటే తనకి చాంగడ్డ పులుసు అంటే ఇష్టం లేదనమాట. సో అడగతాను ఏం చెప్తాడో చూద్దాం వినండి. తింటున్నాడు. మదన్ ఎలా ఉందా చాంగడ్డ పులుసు?
ఇంకా తినలే, చెప్తా ఉండు.
తిను ఫాస్ట్గా, ఇంకా తినలేదంట గైస్, కొంచెం కాలుతుంది అందుకని కలుపుతా ఉన్నాడు. ఎలా ఉంది? నాకైతే ఇష్టమే చాంగడ్డ పులుసు అంటే. ఇష్టం అంటే మరీ ఎక్కువ ఇష్టం అని కాదు, ఒక రకంగా తింటాను. తనకు అస్సలు ఇష్టం ఉండదు. చూద్దాం.
బాగుంది.
బాగుందా? మరి నాకు ఇష్టం లేదు నువ్వే తిను అన్నావే. సో చూడండి ఆమ్లెట్ చాంగడ్డ పులుసు అనమాట. కర్రీ అయితే ఈరోజు బాగా వచ్చింది. సో చూడండి ఇందా. సో ఎలాగో తింటున్నాడు. సో తినేసి ఇప్పుడు మేము ఏంటంటే బయటకు వెళ్ళాలన్నమాట. సో అది కూడా చూపిస్తాను ఎక్కడికి వెళ్తానేమని. సో తినేటప్పుడు ఈ మూవీ చూస్తున్నాము. ఇదేంటంటే ఆయ్ మూవీ. సో అది చూస్తా తినేసి మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తాను. గైస్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము తినేటప్పుడు చెప్పాను కదా బయటకు వెళ్తున్నాం అని చెప్పి. సో తినేసాము. తినేసి ఇంకా ఊరికే అట్లా నడుచుకొని వెళ్దాము అని చెప్పి వెళ్తా ఉన్నాం. జర్మన్ స్టోర్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. సాటర్డే అంటే ఇంక తెలిసిందే కదా ఇక్కడ మాది ఎలా ఉంటుందని. సో చూడండి, నేను ముందు వ్లాగ్లో ఏంది అబ్బాయి ఇట్ట కోట్ వేసుకోవాలని అనుకుంటున్నారు కదా, నేను ముందు వ్లాగ్లో చెప్పాను కదా మీకు, ఆ వీక్ ఒక్కటే ఇప్పుడు ఎట్టుండేది, ఇంకా నుంచి చలి స్టార్ట్ అయిపోద్ది ఇంకెట్లే ఉంటుంది అని చెప్పి. సో చూడండి ఇంకెట్లా ఈ కోటు చెవుల్లోకి రాకుండా భలే చలిగా ఉంది, అందుకని ఈ కోట్లు వేసుకొని ఇప్పుడే ఇంక స్టార్ట్ అయ్యాము. దగ్గరే బస్సు కూడా ఎక్కచ్చు, ఒక స్టాపే, కానీ వెళ్ళేటప్పుడు నడుచుకుంటా పోదాంలే టైం పాస్ అవద్ది. వచ్చేటప్పుడు కావాలంటే సామాన్లు ఉంటాయి కదా, అప్పుడు బస్సుకు వచ్చేయచ్చు అని చెప్పి ఇప్పుడు నడుచుకుంటా వెళ్తున్నాం. ఈ రోడ్లో గాలికి కోటు వెళ్ళిపోతా ఉంది, భలే చలిగా ఉంది అసలు. అబ్బో మామూలుగా లేదు చలి.
ఇంతకుముందు వర్షం వచ్చేలాగునింది క్లైమేట్. ఇప్పుడు చూడండి గాలి కొంచెం వెలుతురు వస్తుంది. ఇంతకుముందు అయితే మబ్బులు మూసుకున్నట్టు చీకటిగా ఉంది. అంతా పార్కింగ్లే. అక్కడ పెట్టిన కార్లు మాత్రం పార్కింగ్ చేస్తుంటారు. ఇప్పుడే స్టోర్కి వచ్చేసాము ఈడ. ఇంక ఇవన్నీ తీసుకొని మనం వెళ్ళాలి. ఆల్రెడీ నేను ఈ స్టోర్ అంతా మీకు చూపించున్నాను కాబట్టి ఇప్పుడు ఇవంతా ఏం చూపించట్లేదు. సో ఇదంతా తిరిగేసి మనకి ఏది అవసరమో తీసేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో ప్రతి సాటర్డే ఏడే దగ్గరే కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్లో నడుచుకొని వచ్చేసాము ఇంటి నుంచి. సో అదనమాట. ఇది వచ్చి సీజనల్ ఫ్రూట్. ఇప్పుడు దీని పేరు వచ్చి కాకి. సో బాగుంటాయి. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు తింటే నాకు కొంచెం బాగా నచ్చాయి అనమాట. అందుకని ఇప్పుడు ఇవి తీసుకుంటున్నాం. ఇంక నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఈ ఫ్రూట్స్. ఇవంతా ఫ్రూట్స్ సెక్షనే. ఇవి కూడా బాగుంటాయి, బాగున్నాయి. ముందుసారి తీసుకుంటే టేస్ట్ అయితే బాగున్నాయి. యాపిల్స్ చూడండి, గ్రీన్ కలరు, ఇవన్నీ పియర్స్, ఇవేం పెద్ద బాగాలేదు ఈడ. సో నేను తీసుకొని వెళ్ళాక మళ్ళీ నేను చూపిస్తాను. గైస్ ఇప్పుడే లోపల నుంచి తీసుకొని వచ్చేసాము. ఏమి లేవు చూడండి, ఇయే కొన్ని. ఇప్పుడు ఈ సర్దుకొని వెళ్ళాలన్నమాట. గైస్ ఇప్పుడే తీసుకొని బస్ స్టాప్కి వచ్చేసాము. లగేజ్ ఉంది కదా, అందుకని బస్కి వెళ్దామని ఇప్పుడే బస్ స్టాప్లో నిలబడుకున్నాం. ఇంకా ఎంతసేపు ఉందంటే బస్సు ఇక్కడ చూపిస్తుంది కదా సెవెంటీ టూ మినిట్స్ అని. సో టూ మినిట్స్లో ఇంకా బస్సు వస్తుంది అనమాట, వెళ్ళడమే. గైస్ ఇప్పుడే బస్ దిగి వచ్చేసాము ఇప్పుడే ఇంటికి. ఇంకా అంతే, ఆడెక్కామా ఆడ దిగామా అంతే అయిపోద్ది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంక మామూలుగా రొటీన్ అనమాట.
ఇంకా సరుకులు తీసుకొని కూడా వచ్చేసామన్నమాట. అసలు ఎంత అంటే బయటికి వెళ్ళామంటే భలే వెరైటీగా అనిపిస్తుంటుంది. ఏంటంటే మేము తీసుకునే సరుకులన్నీ చూపించాను కదా, అవి జస్ట్ మొత్తం ఎంత అయిందంటే ఫార్టీ యూరోస్ అయింది. అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయిందనమాట మన ఇండియన్ కరెన్సీలో. అసలు ఎంత షాకింగ్ అంటే చిన్న వస్తువులకే అంత. సో వచ్చేసాము, ఇంకా సర్దాలి కదా. ఇంకా చాలా డేస్ నుంచి ఏమనుకుంటున్నానంటే ఇట్లా ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలా అనుకుంటున్నాను. మా ఫ్రిడ్జ్ ఏంటంటే ఇక్కడ ఇన్బిల్ట్ అనమాట, అంటే కిచెన్కే ఫిట్ చేసేసి ఉంటారు. సో అవన్నీ తీసి ఇంకా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది. అంటే నేను మామూలుగా అయితే ఒక వన్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నేను చేయాలి చేయాలని అట్టే పోస్ట్ పోన్ అవుతా అనింది. సో ఎలాగైనా ఇంకా ఈ Saturday చేసేయాలా అని చెప్పి ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి క్లీన్ చేస్తున్నాను. డీప్ అయితే చేయట్లేదు, దాంట్లో అన్నీ ఐస్ గడ్డలు అవన్నీ ఉంటాయి కదా, మనం చేయలేము. సో వీటి వరకు నీట్గా చేసేద్దాము అని చెప్పి చూడండి ఇవంతా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను. ఫస్ట్ అంతా నేను ఒక లిక్విడ్ వేసుకొని వెట్ క్లాత్తో చేస్తానన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేస్తాను. సో నీట్గా ఉంటుంది. తీసేసి అన్నీ బయట పెట్టేసి ఉన్నాను కదా, అవన్నీ పెట్టేసి నెక్స్ట్ మేము ఆ నుంచి కూడా సరుకులు తెచ్చాం కదా, అవి కూడా సర్దేశాను అనమాట. పనిలో పని అయిపోద్ది అని చెప్పి. అప్పటికే ఏంటంటే ఈవినింగ్ అయిపోయిందనమాట. సో మేము వస్తా వస్తా ఏంటంటే ఇప్పుడు స్వీట్ కార్న్ సీజన్ ఇక్కడ. సో ఆ స్వీట్ కార్న్ తెచ్చాము. సో ఎట్టా ఈవినింగ్ అయిపోయింది కదా, చల్లగా ఉండింది క్లైమేట్. సో వేడిగా తిందాము అని చెప్పి స్వీట్ కార్న్ వేసేస్తున్నాను. ఇంకా అది స్నాక్ అనమాట ఈరోజు.
గైస్, ఈ వాషింగ్ మిషన్ దగ్గర కూడా కామెడీ అయింది. పొద్దునేసాను కదా బట్టలు, నేను చూపించాను కదా, కానీ ఈవినింగ్ ఆరేస్తున్నాను అనమాట. అదేమైందంటే ఇక్కడ ఇదేమైందంటే ఇక్కడ ఈ ట్యాప్ ఉంటుంది కదా, ఈ వాటర్ వచ్చేదానికి ఇది ఎవరో ఆఫ్ చేసేస్తున్నారు. సో నేను వేసేసి మామూలుగా వచ్చేసాను అనమాట. సరేలే ఇంకా వచ్చేస్తుంది కదా అని చూడబడలేదు అని చూస్తే ఆరేయడానికి మధ్యలో వస్తే కామెడీగా అంతే అవర్స్ ఉన్నాయి, నేను పెట్టినంత అవర్సే. మళ్ళీ వచ్చి ఆన్ చేసినా నాకు అర్థం కాదు. మళ్ళీ వచ్చి ఆ ట్యాప్ అంతా తిప్పితే అప్పుడు వచ్చిందనమాట. సో ఇప్పుడు ఈవినింగ్ అయింది, ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చి చూపించాను కదా నేను ముందు బయటికి వెళ్ళేసి వచ్చామని. సో వచ్చిన తర్వాత చూస్తే ఇప్పుడు అయింది వాషింగ్ మిషను. సో ఇప్పుడు ఆరేస్తున్నాను మళ్ళీ. అంత కామెడీ అయింది ఈరోజు. అట్టుంటాయి కొన్నిసార్లు మనము చూసుకోకుండా వేసేస్తే ఓవర్ కాన్ఫిడెన్స్తో పోతే ఎట్టే ఉంటుందేమో అనిపించింది నాకైతే. మామూలుగా నేను ఎప్పుడు వేసినా కూడా అది చూసుకుంటా, అంటే చూసుకుంటా అంటే ఒక రెండు నిమిషాలు ఆగుతాను. ఫస్ట్ మనకు స్టార్ట్ అయ్యే సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వచ్చినప్పుడు నేను వెళ్ళిపోయేది అనమాట వేసి. ఈరోజు కూడా స్టార్టింగ్ అట్టే వచ్చింది. మరి ఏమన్నా ట్యాప్లో స్టార్టింగ్ ఉన్న వాటర్ ఏమన్నా వచ్చాయేమో తెలీదు. సో ఈరోజు అంత కామెడీ అయింది. ఎప్పుడో మార్నింగ్ వేయాల్సిన బట్టలు ఈవినింగ్ వేస్తున్నాను అనమాట. ఇంకేం చేద్దాం. సో ఈరోజు ఏంటంటే ఎండ కూడా రావట్లేదు అనమాట. బయట ఇంకా ఇట్లా ఇంటి ముందు స్టాండ్ పెట్టేసి ఆరేస్తున్నాను. సో ఈరోజు వాషింగ్ మిషన్ కూడా ఫ్లాప్ అయింది కాబట్టి నాకు ఇంకేం ప్రాబ్లం లేదు. ఇంకా రేపు ఏమన్నా ఎండ వస్తే ఇంకా బయట ఆరేయాలి. ప్రస్తుతానికైతే ఎడబెట్టి ఆరేసేస్తున్నాను. ఇంకా రేపు మార్నింగ్ బయట పెడతాను. సో ఇది ఆరేసేసాక మళ్ళీ చూపిస్తాను.
సో, మొత్తానికి వాషింగ్ మిషన్ ఫ్లాప్ అయిందనమాట. సో, ఇంకేం చేద్దాం, ఇక్కడ పెట్టి ఆరేసేసాను. ఇంకా రేపు మార్నింగ్ ఏమన్నా ఎండొస్తే బయట పెడదాంలే అని చెప్పి, సో, ఇక్కడ ఇంటి ముందే పెట్టేశాను అనమాట. సో, అప్పుడే చెప్పాను కదా ఇంకా ఈవినింగ్ అయింది అని చెప్పి. సో, ఇప్పుడు ఏంటంటే ఇంకా అవి స్నాక్కి స్వీట్ కార్న్ ఉడకబెట్టాను అని చెప్పి మీకు చెప్పున్నాను కదా, స్వీట్ కార్న్ తెచ్చాము అని చెప్పి. స్వీట్ కార్న్ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. సో, సీజన్లో దొరికినప్పుడే కానీ మనం తెచ్చుకోవాలా, మళ్ళీ దొరకాలంటే మనకు ఛాన్స్ ఉండదు. సో, అందుకని చెప్పి ఈ మధ్య ఇప్పుడు తెచ్చుకుంటున్నాం అనమాట. అంటే రోజు కూడా ఉడకబెట్టుకుంటున్నాము. సో, ఎలాగో పాలున్నాయి, సో ఆ స్వీట్ కార్న్ అయ్యే లోపల కాఫీ పెడదాంలే అని చెప్పి కాఫీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ మామూలుగా యాక్చువల్గా అయితే మేము అసలు కాఫీలు టీలు అవి తాగము. కానీ ఏంటంటే ముందుసారి నేను ఇండియాకు వచ్చినప్పుడు నెస్కఫీ సన్ రైజ్ కాఫీ పొడి ఉంటుంది కదా, అది తెచ్చుకున్నాను అనమాట. అంటే అది కొంచెం బాగుంటుంది అని చెప్పి. సో, అది తెచ్చుకున్నప్పటి నుంచి ఏంటంటే కాఫీ కొంచెం తాగాలనిపిస్తుంది, అంటే బాగుంటుంది అది. అందుకని చెప్పి అది ఇంటి నుంచి అది మామూలుగా లేనప్పుడంతా ఏంటంటే అసలు కాఫీలు టీలు అసలు తాగేవాళ్ళం కాదు. మామూలుగా పాలు తెచ్చుకున్నా కూడా ఏదైనా దేవుడికి ప్రసాదాలు చేయాలన్నా అభిషేకం చేయాలన్నా అట్టాటోటికి యూజ్ చేసేవాళ్ళం అనమాట. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు తెచ్చుకొని, మామూలుగా అసలు మిల్క్ కూడా తెచ్చుకోము ఇక్కడ. అలాంటిది ఏంటంటే మేము మొన్న ఇండియాకు పోయేసి వచ్చినప్పుడు ఆ కాఫీ పొడి తెచ్చుకున్నప్పటి నుంచి ఎక్కువ పాలు తెచ్చుకుంటున్నాం, ఎప్పుడైనా ఇట్లా తాగదాంలే అని. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా, సో అప్పుడప్పుడు ఇట్లా తాగాలనిపిస్తుంటుంది అనమాట. సో చూడండి అప్పుడే ఇంక గ్లాసులో వేసుకొని ఇంకా తనకి ఇచ్చేసాను, ఇంకా నేను తాగుతున్నాను అనమాట. ఇంకా అట్లా తాగుతా ఇది ఏం మూవీ అంటే నెట్ఫ్లిక్స్లో ఈ స ఏంది సరిపోదా శనివారం మూవీ వచ్చింది కదా నానిది. సో మొన్నే రిలీజ్ అయింది, అయినా అంత ఫాస్ట్గా వచ్చేసింది అనమాట అది. సో బాగుంది కదా చూద్దాం బాగుంది అంటున్నారు అని చెప్పి టీ తాగుతా అది చూసామన్నమాట. సో ఆ మూవీ చూస్తానే మధ్యలోనే హాఫ్ మూవీ అయిపోయింది. చెప్పాను కదా ఇట్లా ఉడకబెట్టున్నానని. కాఫీ తాగుతా మూవీ చూసేసాము. ఇంకా సరే తిందాము మళ్ళీ అట్టో డిన్నర్ టైం అయిపోతే మళ్ళీ ఎందుకులే డిన్నర్కి ముందు తినడము అని చెప్పి ఇవి ఉడకబెట్టేసిన తర్వాత ఇవి తీస్తున్నాను అనమాట. ఇంకా హాఫ్ మూవీ ఉంది, ఇది జో ఇది తింటా మూవీ చూద్దాంలే అని చెప్పి ఇవి ఎత్తి పెడతా ఉన్నాను. సో అవి ఎందుకో నేను కొన్ని వాటర్ పోసినా కూడా ఎక్కువ వాటర్ అన్నట్టే అనిపిస్తుంటుంది. సో అయినా ఏం ప్రాబ్లం ఉండదులే అన్నట్టు ఎప్పుడు కూడా అంతే పోస్తుంటాను అనమాట. సో చాలా బాగుంటాయి అసలు. మీరు ఎంతమందికి అంటే స్వీట్ కార్న్ ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. సో అంతే, ఇంకా ప్లేట్లో పెట్టేసి ఇంకా తనకు కూడా ఇచ్చేస్తున్నాను.
మదన్, ఇదిగో స్వీట్ కార్న్, నీ ఫేవరెట్,
Mhm.
నీకు ఇష్టం కదా స్వీట్ కార్న్. సో చల్లని వాతావరణంలో కాఫీ తాగాము, కొంచెం సినిమా చూసాం.
Mhm.
ఇప్పుడు మళ్ళీ హాఫ్లో వచ్చి మళ్ళీ ఇంతకుముందు ఉడకబెట్టాను కదా, వేడి వేడిగా ఇప్పుడు అవి తింటూ ఇంకా సినిమా ఉందన్నమాట, ఇంకా అది చూస్తున్నాం.
సో అలా గడుస్తుంది. గైస్ ఇప్పుడే అదే స్వీట్ కార్న్ తింటున్నాము, మూవీ చూస్తా అని చెప్పాను కదా. సో మేము ఎప్పుడైనా కూడా ఇట్లా స్వీట్ కార్న్ తినేటప్పుడు నాకు మా హస్బెండ్కి ఒక కాంపిటీషన్ అనమాట. ఏంటంటే ఆ స్వీట్ కార్ను కరెక్ట్గానే నేను తినలేను. ఎలా తింటాను చూపిస్తాను చూడండి. సో ఇది చూడండి, మూవీ చూస్తే తింటున్నాం అన్నాను కదా. సో అది ఎంత తిన్నా నాకు నీట్గానే రాదు. చూడండి, ఇది వచ్చి నేను తినిందనమాట. ఇట్లా చూడండి, పీసులు పీసులుగా అట్లా వస్తాయి కదా. కానీ మా హస్బెండ్ మాత్రం చూడండి నీట్గా తింటాడు. అది ఎట్లా అంటే ఒక్కొక్క రో అట్లానే తింటా వస్తే ఇట్లా వస్తుందంట. అది ఏందో నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను తినలేను. చూడండి, ఒక్కొక్క రో తినాలంటే ఇట్లా ఇది ఇదంతా హాఫ్ తిని మళ్ళీ ఇట్లా ఒక రో తింటే ఇట్లా నీట్గా వస్తుంది. ఎట్లా అంటే అట్లా తినేసామంటే ఇది ఇట్లా లేసుకున్నట్టు వస్తాయి అన్నమాట. అది ఎన్నిసార్లు అయినా కూడా నేను అడుగుతూ ఉంటాను, అది ఎట్లా తింటావో నాకు చూపించు అంటే అది స్ట్రైట్గా తినాలి అంటాడు. కానీ అట్లా తినేటప్పుడు మాత్రం నా వల్ల కాక, అంటే అది ఓపిక్గా తినాలన్నమాట, చాలా లేట్ అవ్వద్ది. ఇప్పుడు చూడండి, తను ఇది ఒక్కటి తినే లోపల నేను ఈ రెండు తినేసాను అనమాట. సో అంత ఓపిక ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందుకని ఎప్పుడు ఇదే స్వీట్ కార్న్ తిన్నప్పుడల్లా ఈ డిస్కషన్ వస్తుంటుంది. ఇది నాకు కొంచెం కామెడీ అనిపిస్తుంది, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో తను తినే చూపిస్తాను చూడండి, అట్టు ఇది ఇట్లా ఉంది కదా, ఇది ఒక్కోటి ఒక్కోటి ఎట్లా మదన్ ఒకసారి చెప్పు.
ఈ రెండు తినాలి ఫస్ట్, తర్వాత ఇవి తినాలి.
అది చూడండి, అంత ఓపిక్గా తినాలంటే అది ఎట్లా అవుతుంది చెప్పండి. అందుకని చెప్పి నేను ఇట్లా తినేస్తాను అనమాట. ఎట్లా తిన్నా కూడా ఏముంది, అది కడుపులో పోయేదే కదా అని. ఇప్పుడు చూడడానికి కొంచెం ఇది నీట్గా ఉంది, అది నీట్గా లేదు అంతే. సో అట్లా అనమాట. ఆ కామెడీ మీతో కూడా షేర్ చేయాలనిపించింది, అందుకని చెప్పి అట్లా షేర్ చేశాను అనమాట మీతో కూడా. ఇది మార్నింగ్ నానబెట్టింది చూపించాను కదా, ఈవినింగ్ వేయాలా ఇడ్లీకి దోశ పిండి అని చెప్పి. సో ఇప్పుడు ఈవినింగ్ ఇంతకుముందు ఆ మూవీ చూసామన్నమాట, సరిపోదా శనివారం మూవీ బాగుంది. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు గ్రైండర్ వేయాలని చెప్పి వచ్చాము. ఇదేంటంటే ఆన్ చేయమని మామూలుగా అయితే మేము మిక్సీలో వేసుకునే వాళ్ళం అనమాట. కానీ ఇదేంటంటే చాలా కష్టమైపోతుంది, మిక్సీ జార్లు అంతా మనకు పోతున్నాయి. మనం అది మేము ఇండియా నుంచి తెచ్చుకున్నాము. సో అది పోయాయంటే ఇక్కడ రిపేర్ చేయడానికి కూడా లేదనమాట. అందుకని ఏం చేసామంటే ఈ గ్రైండర్ తీసుకున్నాము. ఇదైతే ఈజీ కదా. సో ఇట్లా వేసేసుకుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంటే ఈజీ అయిపోద్ది, అందుకని చెప్పి దీన్ని కొనుక్కున్నాం అనమాట. వాటర్ పోసేదా?
ఉమ్, ఉమ్,
కొంచెం పోస్తా చాలా.
ఉమ్, ఏయ్, ఉమ్, వెయ్యి.
బియ్యం వేసేది ఒకదాన్ని, ఇంకొకదాన్ని వేసేదా?
ఉమ్, చాలు.
కొంచెం వేస్తాను
ఉమ్.
అంతే. అది వేసేసామంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అంతా బాగా అయిపోతుంది నీట్గానే. సో ఇది ఈజీ ప్రాసెస్ అనిపించింది. కానీ ఏంటంటే అది కడిగేదే భలే కష్టం. పిండి ఏమో ఈజీగా ఉంటుంది, అది తీసి కడగాలంటే భలే కష్టం. పిండి అయిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత కష్టపడతామనేది. పెట్టేస్తా, నీళ్ళు పోయాలా
కొద్దిసేపు ఆగు.
కొంచెంసేపు తర్వాత పోతుంది అంతే.
ఉమ్.
ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయ్యాక చూపిస్తాను. తర్వాత తీసినప్పుడు కదా నా కష్టాలు ఉండేది, అవి ఎట్ట కడగాల అనేది భయం వేస్తుంది. చూద్దాం మళ్ళీ ఎట్ట వస్తుందో చూపిస్తా. ఇది పిండి అయిపోయాక చూపిస్తానని చెప్పాను కదా. సో చూడండి, ఇది కష్టము. ఈజీగా ఏమో పిండి అయిపోద్ది, కానీ క్లీన్ చేసేదే నాకు బాగా కష్టం అనమాట, అలవాట్లేదు కాబట్టి. ఒకసారి ఆల్రెడీ అయిపోయింది, ఇది పిండి తీసేసాను. ఇది సెకండ్ టైం అనమాట. ఇది భలే కొంచెం కష్టం ఇది, కానీ పిండి అయితే మాత్రం నీట్గా అయిపోద్ది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కల్లా బాగా వచ్చేస్తుంది. మిక్సీ కంటే కూడా నీట్గా ఉంటుంది దీంట్లో. కానీ తీసి క్లీన్ చేసేదే కష్టం. ఇది జో జారిపోతూ ఉంది. అలవాటు ఉండే వాళ్ళు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రాళ్ళు అవి క్లీన్ చేయాలన్నా కూడా నాకు భలే కష్టము. మరీ కడిగేటప్పుడు అయితే కొంచెం ఇదిగా ఉంటుంది. సో అదనమాట ఈ గ్రైండర్తో వచ్చిన బాధలు. ఇక్కడ మన ఊర్లో అయితే సిద్ధంగా పది రూపాయలు ఇచ్చామంటే పిండి మిషన్లో పిండి వేసేస్తారు కదా మనం.
ఉమ్.
ఏడైతే మనమే చేసుకోవాలన్నీ. సో అట్లా జరుగుతుందన్నమాట ఈ పిండితో మాకు కష్టాలు ఇక్కడ జర్మనీలో. ఏముంది, ఐదు నిమిషాలు కష్టపడితే అయిపోద్ది అనుకో. అన్నీ కష్టం కష్టం అనుకుంటే జరగవు కదా. లేని దాని నుంచి వస్తే ఉండేదంతా అడ్జస్ట్ అవ్వాలా.
సో అదనమాట పిండితో ఆ విధంగా చేసామన్నమాట. కానీ మనకి ఇడ్లీ దోశ మనకు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఆ టిఫిన్స్ లేకుండా మనం ఉండలేము. సో అందుకని ఎట్లయినా చేసుకోవాలి కదా అని చెప్పి మేము అది ఈజీగా గ్రైండర్ కొనుక్కున్నాం అనమాట. ఒక ఐదు నిమిషాలు కష్టపడితే లాస్ట్కి అది కడిగేయచ్చు. సో ఆ పిండి తీసేసి కడిగేసి ఇంకా నైట్కి డిన్నర్ ఏంటంటే ఇప్పుడు మా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అవన్నీ తినున్నాం కదా, సో ఇంకా ఫుడ్ అవంతా తినలేములే, ఏదైనా లైట్గా చేసుకొని తిందాము అని చెప్పి ఆ రోజు చాలా రోజులు అయింది మేము పిజ్జా చేసుకొని, అందుకని చెప్పి మేము పిజ్జా చేసుకుందాం అనమాట. పిజ్జా తినేయచ్చులే, నైట్ జ్యూస్ ఉంది తాగేయచ్చు, మళ్ళీ ఎందుకు అన్నము అంత హెవీగా వద్దులే, స్వీట్ కార్న్ కూడా తినున్నాం కదా అని పిజ్జా చేసుకున్నాము. సో చాలా బాగొచ్చింది పిజ్జా, చాలా రోజులకి చేసుకున్నా కూడా, అంటే వన్ మంత్ అయిందనమాట పిజ్జా చేసుకుని కూడా. సో తినాలనిపించింది. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మేము ఇంట్లోనే చేసుకొని తినేస్తున్నాం అనమాట, బయట కంటే కూడా. సో చేసుకున్నాము, ఇంకా అంతే పీసెస్ లాగా కట్ చేసుకొని సో తింటా ఉన్నాం అనమాట. అప్పుడు ఏంటంటే బిగ్ బాస్ వస్తా ఉన్నింది. ఇంకా అంతే, వీకెండ్స్ అంటే ఈ పనులు, ఇంట్లోటివి, ఫుడ్, టీవీ అవే సరిపోతాయి మాకు. సో ఆ మూవీ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ చూస్తున్నాం అనమాట. మేమైతే ఇంకా టైం పాస్ కోసం నేనైతే ప్రతిరోజు బిగ్ బాస్ చూస్తున్నాను. సో అట్లా బిగ్ బాస్ చూస్తూ ఇంకా పిజ్జాని తింటా ఉన్నాం అనమాట. సో అలా గడిచింది మాకు ఈరోజు బిజీగా. అంతే, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe.